ఇంకొక వ్యూవర్ పెట్టిన కామెంట్ అండి, sir because of your words I have joined my kid in payment seat. I hope you are my hero as well as my kids. Love you sir అని పెట్టారు. Thank you very much అండి. సో ఇలా డాక్టర్ చదవాలనుకునే వాళ్ళకి కానీ, చదివించాలనుకునే పేరెంట్స్ కానీ నేను చెప్పేది ఒకటేనండి. ఏ రోజు మనం బాధపడకుండా ఉండాలంటే, చాలామంది నా ఫ్రెండ్స్లోనే నేను చూశాను, డాక్టర్ అనవసరంగా చదివానని బాధపడుతూ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, నా పిల్లల్ని ఎప్పుడు డాక్టర్ని చేయనని అనుకునేవాళ్ళు అలా ఉన్నారు. సో డాక్టర్ అనేది కొంచెం టఫ్ కోర్సే, సెటిల్మెంట్ కొంచెం లేట్ అవుతుంది, కానీ నిబ్బరంగా ఉండండి. సో ఎందుకంటే పేమెంట్ సీట్ కూడా ఒకప్పుడు అంటే నేరోలో మిస్ అయిన వాళ్ళకి ఆప్షన్ ఉండేది కాదు. ఇప్పుడు బీ కేటగిరీస్ అని సంవత్సరానికి ఒక పది లక్షలు కడితే అట్లీస్ట్ నేరోలో మిస్ అయిన వాళ్ళు అట్లీస్ట్ కట్టుకోగలిగిన వాళ్ళు కట్టుకుంటున్నారు. సో కాబట్టి అట్లీస్ట్ డాక్టర్ అవుతారు. కానీ ఎప్పుడైతే ఇలా ఎనీ డాక్టర్ చదివే యంగ్స్టర్స్కి, వాళ్ళు డైరెక్ట్గా సీట్ వచ్చిన వాళ్ళకి కానీ, ఇప్పుడు ఒక్క మార్కులో రెండు మూడు వందల ర్యాంకులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి కాబట్టి నేరోలో మిస్ అవ్వచ్చు, మనకి టైము లక్ కలిసి రాకపోతే. అలా ఏ విధంగా అయినా డాక్టర్ ఫినిష్ చేసే వాళ్ళకి నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, మీరు మీ ఫోకస్ అంతా ఏదన్నా కొత్త పాయింట్స్ నేర్చుకోవటానికి కానీ, కొత్త knowledge తెలుసుకోవటానికి కానీ, మీరు ఏ స్పెషాలిటీ చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లో నిష్ణాతులు అవటానికి కానీ సిన్సియర్గా ట్రై చేస్తూ ఉండండి. డాక్టర్ అనేది స్లో సెటిల్మెంట్ ఉంటుంది, వెంటనే సెటిల్మెంట్ అనేది అన్ని బ్రాంచ్ల్లో అవ్వదు. మన శాలరీ మినిమంగా ఉంటుంది అని అనుకుని కనుక మీరు వెళ్తే ఏ రోజు మీకు ఆ బాధ ఉండదు. ఎప్పుడు డబ్బులు వెనకాల ఉంటే కనుక ఏంటి మా ఫ్రెండ్ వాడు ఇంజనీరింగ్ చేశాడు, అమెరికా వెళ్ళాడు, నెలకు పది లక్షలు సంపాదిస్తున్నాడు, నేనేంటి లక్ష కూడా సంపాదించలేకపోతున్నాను అనుకుంటే ఆ కంపారిజన్ వస్తే బాధ వస్తుంది అనమాట. It is a serving profession కాబట్టి డబ్బులు వెనకాల మనం పడితే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి, మీరు వద్దనుకున్నా మీ దగ్గరికి వస్తాయి. డబ్బులు వెనకాల పడితే మాత్రం మనం విలువలు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా you stick to the basics. It's a serving profession. Serve చేయడానికి ట్రై చేయండి. మీ దగ్గరకు వచ్చిన పేషెంట్లో పేదవాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి తక్కువకి చేయండి, ట్రీట్మెంట్ ఫ్రీగా చేయండి, కొన్ని టెస్టులు కన్సెషన్ ఇవ్వండి. మీరు ఎంత చేతి చేయగలిగింది చేస్తే that gives more happiness than me friends అక్కడెక్కడో ఐదు ఐదు లక్షలు పది లక్షలు సంపాదించే వాళ్ళకన్నా మీరు మోర్ హ్యాపీగా, మోర్ కంటెంటెడ్గా, మోర్ ఉంటారు. And after a few years మీరు మంచిగా చూస్తున్నారు, న్యాయంగా చేస్తున్నారు, అనవసరమైన టెస్టులు రాయట్లేదు, అనవసరమైన మందులు రాయట్లేదు, తక్కువ ఖర్చులో ఓవరాల్గా న్యాయంగా ట్రీట్మెంట్ అవుతుందన్న పేరు స్ప్రెడ్ అవటానికి, పేషెంట్ నుంచి పేషెంట్కి అవటానికి కనీసం ఒక ఐదేళ్ళు పడుతుంది. సో ఈ ఐదేళ్ళు పేషెంట్గా ఉండండి, ఐదేళ్ళు పదేళ్ళు, and stick to the basics, slow and స్టడీగా. So ఖచ్చితంగా ఐదేళ్ల తర్వాత మీరు మంచి చేస్తే మీకు మంచి ఖచ్చితంగా జరుగుతుంది, వెయ్యింతలు జరుగుతుంది, దాన్ని నమ్మండి. నిరాశ నిస్పృహకి వెళ్ళకండి. ఓన్లీ మనీ ఒక్కటే కొలమానం కాదని అనుకోండి. సో ఎంతోమంది గవర్నమెంట్ సర్వీస్లో మా ప్రొఫెసర్ లాంటి వాళ్ళు వాళ్ళ జీవితం అంతా టీచింగ్కి వాళ్ళు నిమ్స్ లాంటి దాంట్లో కానీ కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ప్రొఫెసర్స్ కింద చేసే వాళ్ళకు వాళ్ళకున్న టాల్ టాలెంట్, వాళ్ళకున్న knowledge, వాళ్ళు బయటికి వెళ్తే నలభై యాభై లక్షల శాలరీ ఇస్తారు. అయినా దాన్ని వదులుకుని వాళ్ళు ప్రొఫెసర్స్ కింద టీచింగ్ చేయాలి, నేను doctors కనుక్కుని లక్షన్నర రెండు లక్షల శాలరీకి చేస్తున్నారు. వాళ్ళ ముందు మనం ఎంత కదా. కాబట్టి మీరు బుడుంగున ఒక ఎంబీబీఎస్ అయిపోయాను, నేను నేను పది లక్షలు వచ్చేయాలి, ఇరవై లక్షలు వచ్చేయాలంటే అది రాంగ్ ఎక్స్పెక్టేషను. సో అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఖచ్చితంగా మన టైం మనకు వస్తుంది. మన పేషెంట్సే మన సక్సెస్కి కొలమానం. వాళ్ళని హ్యాపీ స్మైల్తో పంపించండి, వాళ్ళు ఇంకో పది మందిని లాక్కొస్తారు వద్దన్న. ఆ విధంగానే నిలబడిన ప్రాక్టీస్ నిలబడి ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. సో ఈ కమిషన్లు ఇచ్చే ప్రాక్టీసులు కానీ ఇవి ఎక్కువ కాలం నిలబడదండి. మీ పేషెంట్ టు పేషెంట్, మీరు పేషెంట్ని హ్యాపీగా పంపించండి, మా డాక్టర్ గారు రా అని చెప్పి ఇంకో పది మందిని లాక్కొస్తారు వాళ్ళు. సో యంగ్ doctors అందరికీ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఇది ఒకటే అండి. డాక్టర్లు చేయాలనుకునే పిల్లలకు పిల్లల పేరెంట్స్కి కూడా నేను చెప్పదలుచుకుంది ఇదే. వాళ్ళు ఇప్పుడు డాక్టర్ జాయిన్ అవుతారు, డాక్టర్ పాస్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళకి శాలరీ తక్కువ ఉంటే స్టార్టింగ్ ఐదు పదేళ్ళు వాళ్ళు కొంచెం నిరాశగా ఉంటారు. వాళ్ళకి ఆ ఎంకరేజ్మెంట్ ఇస్తే సరిపోతుంది. Thank you very much.